ఈరోజు మన మాకవరపాలెం మండలం సంబంధించి అది బూరిపాలెం సర్పంచ్ గారైన రమణ గారితో పాటు చాలామంది మరి పెద్ద సంఖ్యలో ఈరోజు అందరూ కూడా మరి పార్టీలో రావడం జరిగింది. ముఖ్యంగా పార్టీ ఇప్పటికే బలంగా ఉన్నప్పటికీ కూడా మరింత బలం చేకూర్చే విధంగా ఆ పార్టీ నాయకులు ఎక్కువ మంది ఎక్కువ సంఖ్యలో ఈరోజు నర్సీపట్నం నిధుల్లో ఒక రెండు నెలల నుంచి మేము చేస్తున్నాం. కానీ అంతకంటే చాలా ఎక్కువ ఎక్కువ సంఖ్యలో ఈరోజు జాయిన్ అవ్వడం నాకు మా నిజంగా శుభసూచకం. మా అందరూ కూడా ఏదైతే మేము ముప్పై వేల మెజార్టీ అంటున్నామో దానికి పైగా వచ్చే విధంగా వీళ్ళందరూ సహకారం తీసుకుంటున్నాం. ఎట్టి బస్సులు కూడా మంచి కార్యక్రమాలతో రేపు రాబోయే రోజుల్లో చేస్తాం. పకడ్బందీగా ఉందండి. ఎలక్షన్ కమిషన్ రూల్స్ ఎప్పుడు మరి ప్రతి ఏడాది ప్రతి ఫైవ్ ఇయర్స్ ఒక సేమ్ ఉన్నాయి. గతంలో ఉన్నట్టుగానే ఈ విధంగా ఉంది. దానికి లోబడే మేమందరం కూడా ఎలక్షన్ కమిషన్ విధులకు కానీ రూల్స్ ప్రకారం అన్నీ కూడా మేము లోబడే అందరం ఉంటున్నాం. అన్ని పార్టీలు కూడా అలాగే చేస్తాం సార్. సార్ మేము లాస్ట్ రెండు వేల పద్నాలుగులోనే కేవలం రెండు వేలు ఓడిపోయింది. అంటే మీరు అన్నట్టు ఆయన చాలా మంత్రి పదవులు చే చేసినప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికలోనే రెండు వేలతో కేవలం ఓడిపోవడానికి గల కారణం కూడా మేము చెప్పాం. ఎందుకంటే ఒక వ్యక్తి వల్ల మేము అది వారం రోజుల ముందు వెళ్ళడం వల్ల మేము సర్దుకోలేకపోయాం. ఒక పది రోజుల ముందు వెళ్ళి ఉంటే ఆ వ్యక్తి మేము అప్పుడే రెండు వేల పద్నాలుగులో గెలిచేవాళ్ళం. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా మేము సభలో బహిరంగ సభలో చెప్పాం, జగనన్న వచ్చిన తర్వాత అన్న ఇరవై ఐదు వేల మెజారిటీతో ఇక్కడ నర్సీపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ ఎగరేస్తని చెప్పి కూడా రెండు వేల పంతొమ్మిదిలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే బ్రహ్మాండంగా ప్రజలందరూ కూడా ఆశీర్వాదాలు అందించారు. బ్రహ్మాండ మెజారిటీతో ఇరవై ఐదులతో గెలిపించారు. ఇప్పుడు కూడా సేమ్ అదే చెప్తున్నాం. మేము చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాం. దానికి కారణం ఏంటంటే జగనన్న పథకాలు ఈరోజు పార్టీలతో సంబంధం లేకుండా మహిళలందరూ కూడా ఏ పార్టీని పక్కన పెట్టి జగనన్న మంచి చేశాడు మన ఇంట్లో, జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఒక కాన్సెప్ట్తో మొత్తం మహిళలందరూ కూడా పార్టీతో సంబంధం లేకుండా ఉన్నారు. అందుకని అదే ధీమాతో ఉన్నాం మేమందరం కూడా. ఈరోజు దాంతోపాటు మా పార్టీ నాయకులు ఎలాంటి మన బూరుపల్లి సర్పంచ్ గారు కానీ ఎలాగంటే పెద్ద పెద్దలందరూ కూడా జాయిన్ అవ్వడం వల్ల మాకు శుభసూచకం. అందుకనే రేపు జరగబోయే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితులు కూడా ముప్పై వేల పైగా మెజార్టీతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తుంది సార్. తేడా అంటే ఏం లేదు సార్, ఒకటే తేడా. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ఆచరణ సాధ్యంగా హామీలు సుమారు ఆరు వందల హామీలు ఇచ్చారు. మీకు ఒకటి చెప్పాలి, రైతు రుణమాఫీ బేషరతుగా అన్నారు, చేయలేదు. డ్వాక్రా రుణమాఫీ బేషరతుగా చేయలేదు. డ్వాక్రా మహిళకి సెల్ ఫోన్లు ఇస్తున్నాడు, చేయలేదు. డ్వాక్రా మహిళకి ఇంటికో ఉద్యోగం ఇస్తున్నాడు, చేయలేదు. నిరుద్యోగ భృతి రెండు వేలు ఇస్తున్నాడు, అది చేయలేదు. మా ఆడబిడ్డ పుడితే ముప్పై వేలు అన్నాడు, అది చేయలేదు. అంటే ఎందుకు కూడా మేనిఫెస్టో రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో పెట్టినాయి అని కూడా బూటకం మేనిఫెస్టో, కేవలం ప్రజల్ని తప్పుదోవ పట్టించి ఆ రోజు ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ జగనన్న మేనిఫెస్టో రెండు పేజీల మేనిఫెస్టో తొంభై తొమ్మిది శాతం చేసాం. అందుకే ఈరోజు ప్రజలందరూ కూడా డిస్కస్ చేస్తున్నారు. ఆ రోజు చంద్రబాబు మోసం చేశాడు రెండు వేల పద్నాలుగులో, మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పది సంవత్సరాల తర్వాత సేమ్ అవే కాన్సెప్ట్తో మోసం చేయాలని వస్తున్నారు. కనుక నమ్మకూడదు మనం. జగనన్న మాట ఇచ్చాడంటే తప్పడు, మడం తిప్పడం అనేది జనాలు ఉంది. ఎట్టి బస్సులో కూడా తెలుగుదేశం పార్టీలో ఎన్ని బూటకు హామీలు ఇచ్చినా సరే ప్రజలు నమ్మే.